గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఎప్పుడైనా ఇండస్ట్రీలో ఇబ్బందులు పడ్డం కానీ ఇట్లా ఏమన్నా ఇండస్ట్రీలో ఇబ్బంది వస్తుంది ఒక్కోసారి వచ్చి కూడా అట్లాంటి ఇబ్బందులు ఒక డైరెక్టర్ ద్వారా వచ్చింది ఒక ఇబ్బంది మాకు నాకు వెంటనే మేము మా మేనేజర్లు కృష్ణ గారితో చెప్పేశారు కృష్ణ పిచ్చగా క్లాస్ స్పీకర్ డైరెక్టర్ చచ్చిపోయాడు అని చెప్తున్నాను మీకు విషయం ఓకే లేకపోతే వాళ్ళు బతుకుండగా ఇట్లాంటివి చెప్పకూడదు కదా పిచ్చిగా క్లాస్ పీకారు కృష్ణ గారు ఓకే కృష్ణగారు ఆయన దాకా ఇట్లాంటివి వెళ్తే మాత్రం బాగా పీకుతారు వాళ్ళని అలా జరిగింది ఇంకా ఒకళ్ళిద్దరు వచ్చారు ఇట్లయితే ఉన్నట్టే ఇండస్ట్రీలో ఇలా అయితే నిలదొక్కడం కష్టమే అన్న వాళ్ళు ఉన్నారు ఇప్పటికి కూడా పాపం మా తలరాత నమ్ముకొచ్చు నిండు కాదు కదా ఫస్ట్ నుంచి మీరు ఇదే మాట ఇదే ఉన్నా ఉన్నా మా తలరాత అనే మాటల మీదే ఉన్నా కోదండ రామరెడ్డి గారి దగ్గర మాట్లాడినా ఇదే మాట బయట బ్రోకర్లు వచ్చి మాట్లాడినా ఇదే మాట మా తలరాత నమ్ముకొచ్చాం నిండు కాదు కదా ఏం జరగంటే అది జరుగుద్ది దానికి ఎట్లా వచ్చానో పిల్లల్ని తీసుకుని అసలు దేవుడు అట్లా లాక్కొచ్చాడు నేను ఒకదాన్ని ముగ్గురు పిల్లల్ని తీసుకురావడం ఏంటి అదే ఒక మూడు వేలు ఆస్తి మూడు వేలు వస్తుంది నాకు నెలకని మూడు వేల రూపాయలతో వచ్చాము నెలకి జరుపుకున్నాం జాగ్రత్తగా ఐదు రూపాయలు ఆదివారం వచ్చిందంటే ఐదు రూపాయలు చేపలు తీసుకొచ్చారు మామూలు రోజు ఆదివారం వస్తే పది రూపాయలు చేపలు రెండు కిలోమీటర్లు నడిచి చెన్నైలో ఆదివారం వస్తే పది రూపాయలు మామూలు రోజుల్లో నాన్ వెజ్ ఉండాలంటే ఐదు రూపాయలు అలా తీసుకొచ్చి చేశాను కదా అన్ని కష్టాలే కదా ఇవన్నీ మరి కష్టపడే కదా నడవటువంటి చిన్న విషయమా ఇవాళ ఎక్కడి నుంచి వెళ్ళలేను కానీ మీ ఏజ్ సుమారు ఒక డెబ్బై పైన ఉన్నాయి సీక్రెట్ ఏంటి నేను స్టార్టింగ్ మిమ్మల్ని అడిగా ఇంటర్వ్యూ స్టార్ట్ అవ్వకముందు అమ్మా అసలు మీరు ఇంత ఏజ్ లో కూడా ఇంత యాక్టివ్ హౌ అవ్వలేదు బొవ్వులేదు ఇక మంచి మనసే మంచి మనసు మన ద్వారా లేదా మనం ఉండాలి నీకు అతివాన్ని మైండ్లో పెట్టుకోను చాలా సమస్యలు ఉన్నాయి వచ్చినాయి నాకు కానీ డోంట్ కేర్ మైండ్లో పెట్టుకోను కానీ మీరు ఇంత ధైర్యంగా ఉండడానికి గల కారణం కష్టాలే అనుభవించేది కష్టాలు ఓకే అనుభవించే కష్టాలు మురిక తుడిచేసి కూర్చునే కాదు ఇవి గుర్తు చేసుకుంటే దిళ్ళు తడిచిపోతాయి మరి కానీ ఇవన్నీ ఓకే అమ్మా సో తర్వాత ఎప్పుడైనా కానీ ఇంట్లో ఒక హీరోయిన్స్ వీళ్ళందరూ ఉన్నారు వాళ్ళ వాళ్ళ మధ్యలో కానీ ఎప్పుడైనా పోటీ తత్వం కానీ వాళ్ళు గొడవలు కానీ అట్ల ఏమైనా ఉన్నాయా అన్నదమ్ములు అంటే ఇట్లుంటాయి కదా ఉంటారు ఎదురుపడి గొడవలు పడరు వాళ్ళకు లోపల లోపలే పెట్టుకుంటారు మళ్ళీ నార్మల్గా హాయ్ అంటే హుయ్ అనుకుంటారు ఎదురుపడి మాట్లాడుకోరు అన్నా చెల్లెళ్ళు కానీ అక్క చెల్లెళ్ళు కాని ఎదురుపడి మాట్లాడుకోరు ఎవరి మనసులో వాళ్ళకు ఉంటాయి కానీ ఎదురుపడి చెప్పుకోరు ఓకే ఎదురుపడి చెప్పుకోరు ఇక మధ్యలో నేనున్నానుగా నాకు చెప్పరు నన్ను ఇక వాళ్ళ ఇష్టం అది అంతా నే అసలు ఒకటే మాట నేను ఎవరిని పట్టించుకోను ఏది ఎలా జరగాలో అలా జరుగుద్ది అంతే తమిళ అంటుంది ఏది ఎప్పుడు నడకనమో అప్పుడు నడక్క తమిళింత బాగా మాట్లాడుతున్నారు చాలా సంవత్సరాలు రాయడు రాయడు రాయను చదువుతాడు రాదు చదువుతాను పేపర్లు మన కూడా అవి కూడా చదవగలను అనర్గలంగా మాట్లాడుతున్నారు మాట్లాడగలను తమిళ్ ఏమి మాట్లాడుకోకుండా పైకి రావడం అనేది పిల్లల్ని అదే చిన్న విషయం కాదు చిన్న విషయం కదా లోకానికి తెలుసు ఏం చేసాం ఎలా వచ్చాం ఎలా ఉన్నాను నేను అనేది లోకానికి తెలుసు ఒకళ్ళిద్దరికి తెలియపోతే వచ్చే నష్టం నాకు లేదు అంతే నా మనస్సాక్షిని నేను నమ్ముకున్నా అంతే నా పిల్లలు అనుకునే వాళ్ళని పైకి తీసుకొచ్చేసాను ఇది మళ్ళీ గుద్దరు నేను చెప్తాను లోకం చెప్తుంది కానీ ఒక్కరిద్దరిని కాదు ముగ్గురిని వాళ్ళని నిలబెట్టారు చూసారా ఏంటో నేను చెప్పుకునే గొప్పతనం కాదు ఈ ఇండస్ట్రీ మాత్రమే కాదు అసలు మామూలుగా లోకం కూడా తెలుసు లోకంలో కూడా చాలా మంది తెలుసు నా గురించి సినిమా ఇండస్ట్రీకే కాదు విడిగా లోకానికి కూడా తెలుసు అది చాలు ఇంత వయసు వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు మీరా మీరు లేని ఏముందనేది లోకం ఎంత చూడు అది చాలే ఆస్తుల విషయంలో ఎట్లా మీరు ముగ్గురిని ఎట్లా సాటిస్ఫై చేసి బాబోయ్ మీరు అట్టొచ్చి ఇటుొచ్చి మళ్ళీ ఏంటంటే ఎవరైనా గానీ ఉన్నప్పుడు సో ఇల్లు గడుస్తున్నంత కాలం అది వేరుంటది ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వచ్చేది దాని గురించే వస్తుంది మెయిన్ గా ఎవరైనా అనుకున్నా కానీ ఫైనల్ గా మనం సంపాదించేది డబ్బుల కోసమైనా అనుకొని అరే ఎక్కువ ఉంది తక్కువ ఉంది అని అనుకోవడానికి కూడా కొన్ని కొన్నిసార్లు ఉంటాయి ఉంటాయి అన్నీ ఉంటాయి కాకపోతే నేను ఏం చేశానంటే అండి పాస్తుంది ఇప్పుడు నలుగురు ఉన్నాం మా ముగ్గురు పిల్లలు నేనే ఒక ఫ్యామిలీ నలుగురు యా నలుగురులో ఎవరు సంపాదించిన ఒకరు సంపాది ఒక కుటుంబాలు ఒకరు సంపాది కొంతమంది సంపాదించలేరు అలా అనుకుని సంపాదించిన వాళ్ళకే కాదు కుటుంబం అనే దానికి యజమాని నేను ఎవరికి ఇవ్వాలో యజమాని నేను అందరికీ సమానంగా చేస్తాం ఎవరు సంపాదించరు నువ్వు ఎక్కువ సంపాదించావని చెప్పరు న్యాయంగా అయితే కానీ నేను ఆ విషయంలో ఎవరు సంపాదించిన వాళ్ళకి అట్లా ఇచ్చేసాను సంపాదించే ఆడపిల్లలు కదా వాళ్ళ తర్వాతే నేను నా కొడుకు ఎంత వాళ్ళకి రక్షణగా ఉన్నా ఎంత నా చేతిలోనే ఉన్నా కుటుంబానికి నేనే పెద్ద అయినా కానీ వాళ్ళని కష్టపడ్డ దానికి ఆ కష్టాన్ని ఫలితంగా వాళ్ళకి ఇచ్చేసాను నేను ఎప్పుడు వాళ్ళు దోచుకోలే అలా అన్నారు చెప్తున్నా దోచుకున్న హీరోయిన్లు మదర్ మదర్లు అన్నలు చాలా మంది ఉన్నారు అందుకోసం ఈ విషయం చెప్తున్నా చాలా మంది ఉన్నారు డైరెక్ట్ చెప్పక్కర్లే మీకే తెలుస్తుంది అన్నలు తల్లులు తండ్రులు తినేసేసి వాళ్ళని అంబు అని వదిలేసిన వాళ్ళు బోళీ మంది ఉన్నారు నేనట్ట వదలలేదు నేను నా పిల్లల్ని నీట్గా వాళ్ళు ఎంత సంపాదించిన వాళ్ళని సంపాదించిన విధంగా వాళ్ళకి ఇచ్చేసాం ఇప్పుడు ఎక్కువ సంపాదించలేదన్నప్పటికీ నేను వాటాలు కూడా పంచలే సమానంగా చెయ్యాలి యజమాని నేను అన్నప్పుడు ఎవరు సంపాదించినా వాళ్ళు అయ్యే వరకు యజమాని నేను ఇంటికి నేనే పెంచాలి అందరికి ఇది సమానం మన కుటుంబం ఇది మన కుటుంబం అందరూ బయట నుంచినప్పుడు ఇలా ఉండాలి ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ ఉండకూడదు అని అందరికీ తెలుసు అప్పుడు కూడా సంపాదించక ముందరి మాటలు అందరికి కూడా ఇదే తెలుసు సంపాదించిన తర్వాత వాళ్ళ మనసులో ఏమైనా వత్తే అనుకో వాళ్ళ మనసులోకి వచ్చేదాకా నేను ఎందుకు నేను ఎవరెవరు ఎలా సంపాదించారు అట్లా తెలిసి అలాగే ఉన్నారు ఇప్పుడు లోకాన్ని తెలుసు కదా యా వాళ్ళు ఎలా ఉన్నారు అనేది తెలుసు కదా అంతే విజయ్ గారు కానీ ఈ రోజు ఇండస్ట్రీ వైస్ చేసుకుంటా సీరియల్స్ సీరియల్ చేసుకున్నాడు యూట్యూబ్ చేసుకుంటున్నాడు అనుకోండి కాకపోతే ఆ రోజే ఆడు మమ్మ ఉందలే మమ్మమ్ ఉందంటే ఆడి లైఫ్ ను చూ చూసుకోటానికి ట్రై చేయాలి వాడి ఫ్రెండ్స్ తో పడి కూర్చొని హైదరాబాద్ లో ఆ లోకాన్ని మర్చిపోతే టచ్లో పోయింది పోయి లైఫ్ ఓకే టచ్లో పోయింది లేకపోతే చిన్న విషయం కాదు సినిమాలు రావడం అనేది దాన్ని నిలబెట్టుకోవడం పెద్ద విషయం అవకాశం ఎవరికైనా వస్తుంది అవకాశం ఎవరికైనా వస్తుంది ఇప్పుడు నా కూతురికి వస్తుంది అవకాశం వచ్చింది దాన్ని ఎక్కడ మాటలు అక్కడ మాట్లాడుకుంటూ ఎక్కడ మాట్లాడుకుంటూ అన్ని చేసేది చెయ్యాలిగా వాళ్ళ వల్ల ఏం అవ్వదు కదా అది ఆడపిల్లలు కాబట్టి నేను మగ అది నేను చేయలేకపోయాను అక్కడ విజయ్ గారు కొంచెం తగ్గిపోయాడు అంటే ఇక్కడ పెయింటింగ్ చూసేటప్పటికి నాకు అనిపించింది రావులీ గారి బాగా పెయింటింగ్ చేసింది చెన్నై చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చాం కదా ఫోర్ లో అప్పుడు ఒక శ్రీనగర్ కాలనీలో పెయింటింగ్ క్లాస్ ఉంది అక్కడ చేర్పించాం ఓకే అక్కడ నేర్చుకుంది పేసింది వాళ్ళ ముగ్గురిని చాలా మంచి పెయింటింగ్ సో ఆ ముగ్గురు వాళ్ళ ముగ్గురేనా ఆవిడ దృష్టి అదే ఇప్పుడు ఎవరైనా అన్న అక్క అన్నయ్య నేను అన్నట్టు కదా శేషగిరిరావు శైలజ శాంతి గారు ఈ బాబా మొత్తం పుట్టుపూర్వత్రాలు అన్ని తెలుసుకొచ్చారు కానీ మీ ఇండ్లలో అందరు ఏంటంటే నేమ్స్ చేంజ్ చేస్తే నా అదృష్టం కలిసి వచ్చిన అవును అందరూ నేమ్ చేంజ్ ఇప్పుడు చూడండి ఒక విషయం ఇప్పుడు నేను చెన్నై తిరుగుతున్నా కదా నేను నైన్టీలో ఒక పిక్చర్లు యాక్ట్ చేశాను ఆ పొంబలి మనస్సు ఆ పిక్చర్ పేరు యాక్ట్ చేస్తే వాళ్ళు నైన్టీన్ ఎయిటీ నైన్ చేసినట్టున్నా నైన్టీన్లో వాళ్ళు రెండు గ్రౌండ్లు ఇస్తామమ్మ రెమినేషన్ బదులు రెండు గ్రౌండ్లు ఇస్తా ఉన్నారు రెండు గ్రౌండ్లు అంటే ఐదు వందల గజాలు అక్కడ ఐదు వందల గజాలు మేము ఇస్తామమ్మా ఇంకో ఐదు వందల గజాలు మీరు కొనుక్కోండి అన్నారు అంతా మూడు వేలు గ్రౌండ్ అంటే ఆరు వేలు ఇంకో ఐదు వందల గజాలు కూడా ఓకే అప్పుడు నైన్టీన్లో కదా అనప్పటికి సరే అన్న దాన్ని ఆ ఆరు వేలుని నేను ఒక సంవత్సరం ఇచ్చా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇచ్చా ఆరు వేలు అడిగి నేను అప్పుడు నైంటీలో నాకు రిజిస్టర్ చేశారు అప్పుడు చేసినప్పుడు ఫస్ట్ ఫస్ట్ కొన్నది నేను అది అప్పుడు దానికి అడ్రస్ ప్రూఫ్ కావాలి కదా వాళ్ళకి ఏదన్నా ఆధారం లాంటిది కావాలంటే మరి గుడివాళ్ళలో ఉంది కనకదుర్గ అంటే వచ్చారు ఈవినియర్ తెలిసింది కనకదుర్గ అనుకున్నాను విజయదుర్గ్ బ్యాంక్ అకౌంట్లు కూడా ఓపెన్ చేసుకోవాలి అప్పటికి పేరు అయితే మార్చుకున్నాం ఎస్పీ ముత్తరామ గారు సినిమా చేస్తుంటే పేరు మార్చుకుంటే బాగుంటుందంటే విజయదుర్గ పెట్టుకున్నా సార్ అన్న ముత్తరామ గారితో చాగు అని రఘువర్ణి సినిమా చేస్తున్నారు అది కూడా చేశాను నేను అప్పుడు ఆయన చెప్పారు విజయ విజయదుర్గ పెట్టుకున్నాను సార్ విజయం అంతా ఆయన ఉంగలుద్దానే విజయదుర్గ సూపర్ పిల్లలతో కూడా రవళి తాలతో కూడా అంటారు ఇప్పుడు ఒకసారి ఇంటర్వ్యూ ఆయన అప్పుడు కూడా అంటారు అమ్మ జాగ్రత్త అని తెలుగు తెలుగు డైరెక్టర్స్ కానీ తెలుసు అమ్మ జాగ్రత్త అమ్మ బాగున్నారని అడుగుతారు ఇక్కడ కూడా ఇండస్ట్రీలో అది వాళ్ళకి తెలుసు అమ్మ అంటే ఒక మర్యాద ఉంది ఎవరిని ఏమి నేను ఇక్కడ ఏంటి తల్లులు బిడ్డలు మోసాలు చేసే తల్లులు ఉన్న ఇండస్ట్రీ ఇది అన్నలు తినేసేసి చెల్లెలకి పోకుండా ఉన్న ఇండస్ట్రీ ఇది అందులో మేము లేం మోసాలలో మేము లేం కానీ మీరు ఒకటి చెప్పండి అమ్మా భయంతో పెంచారా లేకపోతే ప్రేమతో పెంచారంటారా ప్రేమతో పెంచా భయంతో పెంచాలి భయం పడాలా మా పిల్లలు ఓకే ప్రేమతోనే పెంచారు సందర్భం వచ్చినప్పుడు మనల్ని మీరు వెళ్ళకూడదు కదా వాళ్ళు అన్నప్పుడు కన్నెర్ర చేయటం తప్పితే ఆ కంటి చూపుతోనే వాళ్ళు ఆగిపోవాలి తప్పితే ఇక సీన్లు ఉండవు మరి అట్లా ఉంటేనే కదా వాళ్ళు వాళ్ళు నిలబడగలిగారు రైట్ నా మాటని అంతే కదా అలా కనకదుర్గ అని చెప్తున్నా కనకదుర్గ తెమ్మంటే గుడివాడ నేను తీసుకొచ్చాను ఒక బ్యాంక్ అకౌంట్ ఉంది కదా అది తీసుకొస్తే కనకదుర్గ అలియాస్ వైద్యదుర్గని పెట్టారు ఇప్పుడు ఆ కనకదుర్గ పేర్లో ఆ కనకదుర్గ ఎవరు ఆ స్థలాలన్నీ నాకు మొత్తం కబ్జా చేశారు చెన్నైలో ఫ్లాట్కి వస్తే తిరుగుతున్నా అవునా ఓకే కబ్జా చేశారు ఒక ఇంచుమించు యాభై సెంట్లు ఇవి ఒక నాలుగు ఒక యాభై సెంట్లు నలభై సెంట్లు పైనే నలభై సెంట్లు పైన అంటే మీరు ఆ రోజుల్లో కొన్నిదంటే ఇప్పుడు హాట్ ఆఫ్ ద స్పాట్లోనే ఉండే పర్వాలేదు అక్కడ అయ్యి రోడ్లు పెరిగినాయి అటు ఉన్నాయి కానీ ఒకడు బ్రోకర్ ఏం చేశాడు నాకు పిల్లలకి రాస్తామని ఐడియా పెట్టుకున్నాను నేను ఫస్ట్ అసలు రాసేసానని కూడా అనుకున్నాను వీలునామా వీలునామా రాశాను నిన్న దాని పక్కెళ్ళ ఆడు మబ్బి పెట్టేశాడు ఒక బ్రోకరు అప్పుడు రిజిస్ట్రేషన్ చేయటానికి వెళ్ళా రిజిస్ట్రేషన్ కూడా చేయకుండా నన్ను ఆపించేశారు ఆపిచ్చేసి ఎంతగా మా రిజిస్ట్రేషన్లు అయ్యి మీరు ఉండగా అన్నారు ఏమో నాకు అసలు జాసే లేదు పది ఏళ్ళ నుంచి అమ్ముదాం అమ్ముదాం అంటాను వద్దమ్మా మీరు రాశారు రాశారుగా మాట్లాడు వీలనమ్మ పేపర్లు రా రాశారు అనుకున్నా కానీ ఎక్కడున్నా ఎక్కడున్నా అనుకుంటున్నా దాని పట్ల అప్పుడు మా పిల్లలు చెప్పారు వీలనమ్మ రాసినా పర్వాలేదులే వాళ్ళ పేరుని నమ్మేసి వాళ్ళ బ్యాంకులో వేసేయచ్చు ఎంత వచ్చే ఎంత అని చెప్పారంట లాయర్ అది ఇదని చెప్పా చెప్పా అలాగమ్మా సరే చూద్దాం అన్నాడు అమ్మటర్లా ఇంకొక అవతన వచ్చాడు మీడియేటర్ అన్న స్థలాలు నేను తెలిసి వస్తే పేపర్లేసి చూపించా వెంటనే ఎక్కడ కూర్చునే ఈసీకి అదే రిజిస్ట్ ఆఫీస్ ఫోన్ చేశాడు ఈసీలో నా పేరు లేదు అది అమ్ముకుని పన్నెండేళ్ళు అయింది పన్నెండు సంవత్సరాలు అమ్మేసుకుని ఆ తర్వాత నన్ను స్థలాల దగ్గర తీసుకెళ్తా వాడి కార్లోనే అమ్మా ఇక్కడ బ్రిడ్జి వచ్చేసిందమ్మా ఇత ఇది ఒత్తువరాదు ఇది పనికిరాదమ్మా బ్రిడ్జి కింద వెళ్ళిపోయింది కదా ఎవరు కొనరు కొనరు మనం పనికిరాదు అది అసలు పెద్ద చెట్లు మరిచిపోయినాయమ్మా అది ఎవడో కంటికి మాట్లాడతామ్మా అది కొనరమ్మా అది కొనరు ఇంకో వెళ్తే అది ఏనాడో పోయి ఇప్పుడు ఇప్పుడెప్పుడమ్మా మీరు ఎక్కడో రెండు వేలు కొన్నారప్పుడు ఇప్పుడు దాకా ఎక్కొంట మీరేమో దాన్ని పట్టించుకోలేదు కదా ఎప్పటికప్పుడు ఈ కబుర్లు చెప్పేస్తున్నాడు ఆడేమే చేసి అది అది ఎట్లా అమ్మాడు ఒకటేమో నా చెల్లెల పేరు నేను ఇది ఇచ్చానంట నా చెల్లెళ్ళకి రాశానంట నేను సెటిల్మెంట్ మా చెల్లెలు లేరు కదా ఏడుగురు నేను ఒక్కదాన్నేరా నాకు చెల్లెళ్ళేరు కదా సరే ఒక పక్క చెల్లెళ్ళకి రాశాను ఇంకో పక్క సూర్య నా కూతురుకి రాశాడు అంట నా కూతురు సూర్య అంట నా కూతురు పేరు ఎక్కడి నుంచి వచ్చింది ఆ కూతురు అప్పుడు దమ్మన్నారు ఇప్పుడు మళ్ళీ నేను మోటూరుకు వెళ్తున్నా నాకు ఏడుగురు అన్నయ్యలు వాళ్ళ పేర్లు నేను కనకదుర్గ ఈ అమ్మాయి పెళ్ళి అయిన తర్వాత వెళ్ళిపోయింది ఊరి నుంచి అంతవరకు వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారంట నాకు ఇప్పుడు మళ్ళీ మోటూరు తిరగాలి ఈ స్థలాలు ఉన్న స్థలం నిలబెట్టుకోవటం కోసం నానా కష్టాలు పడుతున్నా ఒంటరిగా వెళ్ళే పది రోజులు చెన్నైలో ఉంటున్నా ఉన్నది నిలబెట్టుకోవాలి ఏం చేయాలి ఏదైతే ఉందమ్మా కానీ తనకైతే మీ వీడియోస్తో ప్రతి ఒక్కరిని కూడా పలకరిస్తూ హ్యాపీగా మీరు అన్నట్టు కూడా అమ్మ అమ్మమ్మ నానమ్మల అది మా ఇంటిస్తుంటే చాలా హ్యాపీగా అవునవునవును అవునవును ఇప్పుడు మీరు ఉంటారా మీ అమ్మగారికే అనుకో నా వీడియో ఒకవేళ చూసేస్తే ఆవిడికి కూడా నచ్చుతుంది ఖచ్చితంగా నచ్చింది ఎందుకంటే ఏదో సింపుల్ వంటలు చేస్తాను పెద్ద పెద్ద వంటలు ఏం చేయను అదనమాట దానికి నైష్ అమ్మ అండ్ ఫైనల్ గా ఏంటంటే మన రవళి గారు ఎప్పుడు రీ ఎంట్రీ మన తెలుగు ఇండస్ట్రీలోకి నేదో నేను సంవత్సరం క్రితమే చెప్పాను ఒకసారి రీ ఎంట్రీ చేస్తుంది ఆవిడ ఇప్పుడు మన ఇక మన వోళ్ళు మనదే మన తిడ్లు మనం అన్నట్టు ఉంటారు హీరోయిన్లు ఉదేశం తర్వాత సినిమాలు అలా ఉంటారు కదా ఉన్నప్పుడు లావ్ అయిపోయి రవి అయిపోయమ్ ఎట్లా అని చెప్పేసి లావ్ అయిపోయి నా పిల్ల చెప్తున్నాను కదా నా పిల్లల విషయంలో నేను ఎట్లా ఉంటానంటే స్ట్రైట్ గా ఏమీ అన్నం స్ట్రైట్ గా నువ్వు ఎందుకు ఇట్లా లావ్ అయిపోయావు అది అని అన్నా వాళ్ళు చెప్తాం ఏదన్నా ట్రై చేస్తే ఏమో డైటింగ్ అవి మొదలు అని అంతే కాని అందరమ్మలు వేరు నేను వేరు ఈ విషయంలో ఎవరు ఏదన్నా ఒకవేళ వాళ్ళే అనుకున్నా కూడా ఎవరు విషయం పెట్టినా కూడా మా పిల్లల విషయంలో అందరూ వాళ్ళు వేరు నేనే వేరు వాళ్ళకి అంతే అంతే నేను గట్టిగా చెప్పగలను అది నేను ఏది ఎదురుపడి ఒక మాట కూడా అవసరం వాళ్ళకి తెలియదు వయసులో వచ్చిన వాళ్ళు చిన్నపిల్లలు కాదు అప్పుడు నా చేతిలో పెట్టి పెంచా ఇప్పుడు ఎందుకు ఇప్పుడు వాళ్ళు వాళ్ళ భర్తలు వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబం వాళ్ళ స్టేటస్ వాళ్ళ స్టేటస్ వేరు ఇక వాళ్ళ మాటల మీద వాళ్ళు ఉంటారు కానీ అసలు నా మాట అనేది వాళ్ళకి జుజుపి ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలు కదా వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళ భర్త వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబం వాళ్ళ పిల్లల చదువులు వాళ్ళ సంపాదనలు అన్నీ ఉంటాయి అవన్నీ నా మైండ్లో కూడా రావు నైస్ మా మొత్తం తనికైతే హ్యాపీగా ఇంకా మంచి మంచి వంటలు బాచులర్స్ అందరూ బాగా నేర్చుకునేటట్టు మీ మంచి మాటలు చెప్తూ ఇట్లా ఇంకా మంచి చెయ్యి అదే ఇప్పుడు తిరుగుతున్నాను కదా చెన్నై నేను అక్కడ చానల్లో అడుగుతున్నారు తమిళ చైన్ అమ్మ బాగా మాట్లాడుతున్నారు మీరు మీ వంటలు మీ సింపుల్ వంటలు అన్నీ నేర్చుకుంటారు మా తమిళనాడు చైన్ అన్నారు అది కూడా ట్రై చేస్తున్నా ట్రై చేద్దాం హ్యాపీ కూడా ఒక నాలుగు రోజు అవి కూడా చేస్తాను నెలకి నిజంగా చాలా బాగా జరిగింది అండ్ మాకు అవకాశం నిజంగా సో మచ్ చాలా చాలా మంది అడిగింది ఎక్కువ లోపల నుంచి కూడా విషయాలు తీసుకొచ్చి అడిగారు అందుకని నేను చూడగానే చెప్పాక మీకు చూస్తున్నాను నేను అదే నిఖిల్ని ఎక్కువ చూసా ఈ బిగ్ బాస్ దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి నిఖిల్ బాగా చూస్తున్నాను అందుకని ఇక అబ్బాయి అంటే ఎందుకంటే ఈ బాగా మంచోడు మంచిోడేది నేను నాకు పరిచయం లేదు హరిత పరిచయమే నాకు పరిచయం లేదు కాకపోతే నచ్చాడు అబ్బాయి నిఖిల్ అంటే బాగా ఇష్టం బిగ్ బాస్ నిఖిల్ అంటే బాగా ఇష్టం మంచి ఆటగాడు డాన్స్ మంచి బాగా డాన్స్ చేస్తాడు వాళ్ళ రీల్స్ కూడా ఉన్నాయి కదా అబ్బాయి అబ్బాయి నేను అసలు రాత్రి పూట మంచు ఎక్కారంటే యూట్యూబ్ ఆన్ చెప్తే వాళ్ళవే చూస్తా వాళ్ళ ఇద్దరే అదే పిచ్చి అయిపోయిన వాళ్ళ ఇద్దరే చూస్తా నిఖిల్ కావ్యే సాంగ్స్ వస్తాయి కదా రీల్స్ అండ్ బాగా ఇష్టం నాకు భగవంత దేవి వల్ల ఈ వీడియో మూలకాలు ఇద్దరు కలిస్తే బాగుంటారు కలుస్తారు కలిసి కలుస్తారు సర్ప్రైజ్ చెప్పేసి కూడా ఓకే ఓకే చాలా బాగా ఇష్టం ఆ అమ్మాయి మంచిదే భయ మంచి ఉంటారు మధ్యలో మరి పెద్దలు ఉన్నప్పుడు సర్దుకుంటా ఉండాలి అర్థం చేసుకోవచ్చుగా అన్నాడు నా వచ్చింది అబ్బాయి చెప్పాడు కదా లవ్ గురించి మ్యాటర్ వచ్చింది కదా అందరికి నా తప్పు తప్పుంది అర్థం చేసుకోవచ్చుగా మా చెప్పారు చెప్పాడు కదా అక్కడ బిగ్ బాస్ లో కూడా చెప్పారు బిగ్ బాస్లో చెప్పాడు కదా ఇలా తప్పుంది నాకు తనే కావాలన్నాడు అర్థం చేసుకోవచ్చుగా అన్నాడు కదా అందరూ కనిపోయా తెలుసా మీరు కూడా అన్నారు కదా అందరూ బయట ఉన్న వాళ్ళకి కూడా అట్లా అయిపోయింది అందరు మనసుల్లో కానీ కానీ ఇది పెద్ద మ్యాటర్ అయిపోయింది వాళ్ళిద్దరిది ఎక్కడ చూసినా ఆ మ్యాటరే థ్యాంక్ యూ థ్యాంక్ యూ